ఉయ్యాలలుగుచున్నాడు శ్రీకృష్ణుడు, ఉయ్యాలలుగుచున్నాడు, ఉయ్యాలలుగుచున్నాడు శ్రీకృష్ణుడు ఉయ్యాలలుగుచున్నాడు. రుక్మిణి సమేతుడు శ్రీకృష్ణుడోయమ్మ, రుక్మిణి సమేతుడే శ్రీకృష్ణుడోయమ్మ ఉయ్యాలలుగుచున్నాడు, ఉయ్యాలలుగుచున్నాడు శ్రీకృష్ణుడు ఉయ్యాలలుగుచున్నాడు, ఉయ్యాలలుగుచున్నాడు శ్రీకృష్ణుడు ఉయ్యాలలుగుచున్నాడు. శంకు చక్రధారుడమ్మ చిన్నారి కృష్ణుడమ్మ, శంకు చక్రధారుడమ్మ చిన్నారి కృష్ణుడమ్మ, నందా గోపాలుడమ్మ వయ్యారి కృష్ణుడమ్మ, నందా గోపాలుడమ్మ వయ్యారి కృష్ణుడమ్మ ఉయ్యాలలుగుచున్నాడు శ్రీకృష్ణుడు ఉయ్యాలలుగుచున్నాడు, ఉయ్యాలలుగుచున్నాడు శ్రీకృష్ణుడు ఉయ్యాలలుగుచున్నాడు. నవనీత చోరుడమ్మ నందా గోపాలుడమ్మ, నవనీత చోరుడమ్మ నందా గోపాలుడమ్మ, బంగారు దేవుడమ్మ అందాల కృష్ణుడమ్మ, బంగారు దేవుడమ్మ అందాల కృష్ణుడమ్మ ఉయ్యాలలుగుచున్నాడు శ్రీకృష్ణుడు ఉయ్యాలలుగుచున్నాడు. పిల్లన గ్రోవి చేత బట్టి వేణుగాన ప్రియుడమ్మ, పిల్లన గ్రోవి చేత బట్టి వేణుగాన ప్రియుడమ్మ, ఆటపాటలతోనూ అలరించే దేవుడమ్మ ఉయ్యాలలుగుచున్నాడు శ్రీకృష్ణుడు ఉయ్యాలలుగుచున్నాడు. అందాల కృష్ణుడమ్మ నయనాల కృష్ణుడమ్మ, అందాల కృష్ణుడమ్మ నయనాల కృష్ణుడమ్మ, అందరికీ దేవుడమ్మ అల్లారి కృష్ణుడమ్మ ఉయ్యాలలుగుచున్నాడు శ్రీకృష్ణుడు ఉయ్యాలలుగుచున్నాడు. రేపల్లె వాడలో నా గోవులను కాచినాడు, రేపల్లె వాడలో నా గోవులను కాచినాడు, గోవర్ధన గిరిని చిటికన వేలుతో ఎత్తినాడు ఉయ్యాలలుగుచున్నాడు శ్రీకృష్ణుడు ఉయ్యాలలుగుచున్నాడు, ఉయ్యాలలుగుచున్నాడు శ్రీకృష్ణుడు ఉయ్యాలలుగుచున్నాడు. రుక్మిణి సమేతుడై శ్రీకృష్ణుడోయమ్మ, రుక్మిణి సమేతుడై శ్రీకృష్ణుడోయమ్మ ఉయ్యాలలుగుచున్నాడు, ఉయ్యాలలుగుచున్నాడు శ్రీకృష్ణుడు, ఉయ్యాలలుగుచున్నాడు, ఉయ్యాలలుగుచున్నాడు, ఉయ్యాలలుగుచున్నాడు. హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్కారం. నేను నాగరాజును మాట్లాడుతున్నాను. ఇది అక్షయ తృతీయ రోజున ఈరోజే రాసి ఈరోజే ఈ పాటను పాడడం జరిగింది. ఏదో నాకు తోచిన విధంగా ఉదయంనే ఈ పాట నా మైండ్లోకి వచ్చింది. ఎంబడే ఈ పాటను ఈరోజే రాసి ఈరోజే పాడుతున్నాను. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ, జై శ్రీకృష్ణ, జై శ్రీకృష్ణ.